గుండె ఎందుకు చేయించుకుంటారు? దాని వెనకాల చాలా రీజన్స్ ఉన్నాయి. మనం ఈ రోజు ఈ వీడియోలో చూద్దాం. రోజుకి కొన్ని లక్షల మంది తిరుపతి, శ్రీశైలం, సింహాచలం, విజయవాడ ఇలాంటి టెంపుల్స్ లో వాళ్ళ తలనీలాలు అర్పిస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుండు చేయించుకున్న వెంటనే మన జుట్టు పైన ఉండే డాండ్రఫ్ లాంటిది ఏదైనా సరే క్లియర్ అవుతుంది. స్కాల్ప్ మొత్తం క్లీన్ గా ఉంటుంది. మనం మొదటగా గుండు చేయించుకున్న తర్వాత మన గుండు పైన నరాల చివరి భాగాన శక్తి కేంద్రాలు, మర్మ బిందువులు ఉంటాయి. సాధారణంగా మన జుట్టు వీటిని కప్పేస్తుంది. సో మనం గుండు చేయించుకోవడం వల్ల గాలి, సూర్యకిరణాలు, దేవాలయంలో శబ్ద తరంగాలు నేరుగా మన తలకు తాకుతాయి. దానివల్ల మన నరాల వ్యవస్థ మొత్తం చురుగ్గా పనిచేస్తుంది. ఇక రెండవది, మనం గుండు చేయించుకుని చెప్పులు తీసి మనం గుళ్ళోకి అడుగు పెడితే ఆ దేవాలయంలో ఉన్నటువంటి అయస్కాంత శక్తిని మన శరీరం గ్రహిస్తుంది. దాని వలన ఆందోళన తగ్గి మనసు ప్రశాంతంగా ఉంచి కుడి ఎడమ అర్ధగోళాలను సమతుల్యం చేస్తుంది. గుండు గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇది. మీకు గనక ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.